ఏం చేద్దాం మరి, ఒక నాలుగు చెక్కలైనా పని అవుతుంది.
అది.
మంచిగా ఫ్యాన్ వేసుకొని
ఫ్యాన్ వేసుకొని కూర్చొని మళ్ళా ఆ చెమట రావద్దు.
మాకు ఒక సంచి ఇవ్వరాదండి.
ఆ చెమట వచ్చినప్పుడు
మరి ముసలోడా ఎంత గలీజ్ పని చేస్తున్నావేమోరా ముసలోడా నువ్వు అని అంటాడు.
అంటుంటాడు నీ మనవాడు, గలీజ్ పని, మట్టి ఇదంతా చేసుకుంటే గలీజ్ పని.
నేల తల్లి
గలీజ్
సో వాళ్ళకి అట్లా పెంచినాం వాళ్ళని, మట్టి అంటే గలీజు ఛీ
ఇంకుడు గింతలు
అది.
అనేటటువంటి భావం కలిగించినాం. కానీ నీ పుట్టుకనే మట్టిలో నుంచి వస్తుంది. నువ్వు ఆఖరికి నువ్వు తినే తిండి, తినే పండ్లు, బండ్లు పోసుకున్న పెట్రోలు అన్నీ ఆ మట్టిలోకెళ్ళే వస్తాయి అనేటటువంటి, మట్టిలకే పోతుండన్న భావన లేదు.
మట్లే పోతే మనిషి కూడా మట్లకే పోతుండే. మరొక కుమ్మరోళ్ళనే వాళ్ళు మట్టి పనే చేస్తారు, మంచి పనే చేస్తారు.
చేసిన ఇప్పుడు మనవానికి చదువు చెప్పించి ఇంగ్లీష్ మీడియం బళ్ళకు పంపిస్తుండే,
ఓ అయ్యా దిట్టుపావు స్కూల్
లిటిల్ ఫ్లవర్ స్కూల్ పంపిస్తుండే. వాళ్ళందరూ వచ్చి మనకి మీ భారతీయులకి మీకు సంస్కారం తెలియదు, మీకు చదువు రాదు, మీరు మట్టి పని చేస్తారు అని చెప్పి మీకు ఇది చేస్తామని చెప్పేసి మనకు అన్ని నేర్పించి మన దగ్గర ఉన్నటువంటి డబ్బు గిబ్బు అంతా దోషేసుకొని మనకు బూట్లేసి మెడకు ఉరితాడు లాంటి టై వేసి మనకు అదే
ఆయన అంటుండ, ఆయన డబ్బుని అట్లా చేసినోడు ఏం బాగుండదు ఆయన. అది అది తప్పది. ఒకవేళ అడుకొని తాత అది ఇదని అడుకొని తింటే ఏమన్నా కానీ ఉరితాడేసి అది ఇది చేస్తే ఆడు.
మట్టి వినాయకులు మొన్న ఆయన దగ్గరనే చేపించి ఆర్డర్ ఇప్పించి చేసిన.
చేపించినారు.
రిక్షా చూడు ఎంత బుద్ధిగా మంచిగా తయారు చేసుకున్నావు, అట్టాలు అటు ఇటు పెట్టినావు, నీ కుండలు పెట్టుకపోవడానికి.